Hi friends, welcome back to our channel Ismart Uma talks. స్నానం చేసేటటువంటి నీటిలో మీరు ఇది ఒక్కటి వేసుకొని కనుక స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇట్లా మీకు ఇష్టమైన వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదక్క, అసలు మేమేం చేసామని చెప్పి మమ్మల్ని ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు, అసలు ఏం జరిగింది, అసలు మేము ఎంత మంచిగా ఉంటున్నా కూడా మేమెంత మంచిగా ఉంటుంటే వాళ్ళు అంత అలుసుగా చూస్తున్నారు, అంత చులకనగా చూస్తున్నారు, అంత పిచ్చి వాళ్ళలాగా చూస్తున్నారు అని అని చెప్పేసేసి కొంతమంది అబ్బాయిలు ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల్లో కూడా ఇలాంటి సమస్య అనేది ఉంది. ఇట్లా ఏంటంటే అసలు మేమేం తప్పు చేసామో మాకు అర్థం కావట్లా, మాకెందుకు ఇలా జరుగుతుంది, మేమేం పాపం చేసామని చెప్పేసేసి చాలామంది కూడా బాధపడతా ఉంటారు. అవి ఏంటి అని అంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉండటం వలన మీకు ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే మీ జాతకంలో గురుబలం చాలా వరకు తగ్గి ఉండటము, శని సమస్యలు అనేవి దోషాలు అంటే చాలా రకాలుగా ఉండటము, ఇట్లా కొన్ని రకాల కారణాల వల్ల ఏంటంటే సమస్యలు అనేవి ఇట్లా పదే పదే ఒకదాన్ని ఒకటి పోయేసరికి ఒకటి ఒకటి పోయేసరికి ఇట్లా వచ్చి మానసిక ప్రశాంతత అనేది ఉండదు. కొంతమంది చూడండి చాలా చాలా సంతోషంగా ఉంటా ఉంటారు. అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, ప్రేమించుకునే వాళ్ళు ఏంటంటే కలిసి వాళ్ళిద్దరూ ఒకే మాట మీద ఉండటము, అనుకూలంగా ఉండటము, ఒకరికి నచ్చినట్టుగా ఒకరికి ఉండటము, ఒకరికి నచ్చనివి ఒకరు వదిలేసేయటము, ఇట్లా చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు ఏంటంటే భార్యాభర్తలు కూడా కొంతమంది చాలా చిలక గోరింకల్లాగా ఉంటా ఉంటారు. అలా అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి ఏంటంటే బాధేసిద్ది, మే మాకెందుకు ఇట్లా జరుగుతుంది, మేము మంచి మాట చెప్పాం కదా, అమ్మాయి ఏమన్నా కొంచెం మరీ ఫ్యాషన్గా డ్రెస్ వేసుకుని ఉంటే అలా వేసుకోమాక, వాళ్ళు వీళ్ళు చూస్తే బాగోదు, నీకోసమే చెప్తున్నానని ప్రేమగా చెప్పినా నీకోసం నేను నా డ్రెస్ మార్చుకోవాలా, నీకోసం నేను నా హెయిర్ స్టైల్ మార్చుకోవాలా అని చెప్పేసేసి కొంతమంది అబ్బాయిల్లో అమ్మాయిల్లో నాకు నచ్చినట్లు నేను బ్రతుకుతా, నాకు నచ్చినట్లుగా నేను ఉంటా, ఇష్టమైతే ఉండు లేకపోతే వెళ్ళిపో, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వచ్చినట్లుగా ఉండండి అని చెప్పేసి కొంతమంది కండిషన్లు పెడతా ఉంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకు బాధేసిద్ది. వాళ్ళు ఏంటంటే మితిమించిన ప్రేమతో అట్లా చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళు మాకు మాత్రమే సొంతం అవ్వాలి, మేము మాత్రమే చూడాలి, మళ్ళీ ఎవరన్నా చూస్తే వేరే రకంగా చూడకూడదు, అది తట్టుకోలేక వీళ్ళు ఏంటంటే కొంచెం అలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినప్పుడు అది ఆ విషయం ఏంటంటే వీళ్ళకి అర్థం కాదు. అర్థం కాక మా మీద పెత్తనం చేస్తున్నారు, నువ్వేమన్నా మమ్మల్ని పోషిస్తున్నావా, ఇవాళ వచ్చావు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వచ్చినట్లుగా ఉండండి అది ఇది అని చెప్పేసి ఏంటంటే చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు అవతల వాళ్ళకు బాధేసిద్ది. ఇక అట్లా అట్లా వాదన మీద వాదన ఏదో ఒకటి అట్లా గొడవలు జరిగి అంతకు ముందల గుడ్ మార్నింగ్ దగ్గర నుంచి గుడ్ నైట్ దాకా ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళు, మెసేజ్లు చేసుకునే వాళ్ళు సడన్గా మెసేజ్లు ఆగిపోవటము, ఫోన్స్ ఆగిపోవటం, బ్లాక్ చేసేసేయటం, ఇద్దరులో ఒకళ్ళు అట్లా చేసేసేయటము, అసలు పట్టించుకోకపోవటము, అసలు స్టేటస్లు పెడుతుంటే చాలామంది కూడా కష్టపడి స్టేటస్లు పెట్టేవాళ్ళు వాళ్ళ మనసులో ఫీలింగ్ని ఆ స్టేటస్ అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్ తగ్గ స్టేటస్ని వాళ్ళు వెతుక్కొని అట్లా పెట్టి చూసుకొని వాళ్ళు చూసారా లేదా చూసారా లేదా అని ఈ పెట్టిన వాళ్ళే వంద సార్లు చూసుకుంటూ ఉంటారనమాట. అట్లా వాళ్ళు చూస్తే ఏంటంటే వీళ్ళకి ఒక సంతోషము, అంటే వీళ్ళ బాధ అర్థమైద్ది, వాళ్ళు మాట్లాడతారు అనేటటువంటి ఉద్దేశంతో. కానీ వాళ్ళు మామూలు వాళ్ళ యా వాళ్ళు ఎందుకు చూస్తారు, వాళ్ళు జగమొండులు కదా, మిగిలిన వాళ్ళు ఎవరెవరో చూస్తారు కానీ వాళ్ళు మాత్రం చూడరు. అలా ఏంటంటే అట్లా జరిగినప్పుడు ఇక వీళ్ళకి మళ్ళీ బాధ వేసే బాధ వేయటము, మళ్ళీ వీళ్ళే కదిలించుకోవటం, అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేకపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటికి ముఖ్య కారణం ఏంటంటే ఈ రోజుల్లో వాళ్ళు మీరు పట్టించుకోకపోయినా మీకు దోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఈ సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. ఆ దోషాల కోసం ఏంటంటే ఇంకా మేము ఎంతసేపటికి ఇట్లా మేము కలవటం కోసం అని చెప్పేసి పరిహారాలు చెప్పుకుంటున్నాం. వాటికి చాలామందికి అద్భుతంగా రిజల్ట్ వచ్చి మన వీడియోస్ కింద కామెంట్స్ చూస్తే మీకు తెలిసిద్ది, అక్క మేము ఇట్లా చేసిన తర్వాత మాకు రిజల్ట్ వచ్చింది అక్క అని చెప్పేసి చాలామంది కూడా చాలా వీడియోస్ కింద కామెంట్స్ చేస్తున్నారు. అట్లాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అయ్యిద్ది అనమాట. కొంతమందికి ఏంటంటే పాపం సెట్ అవ్వవు. వాళ్ళకి ఏంటంటే ముందు వాళ్ళ జాతకంలో దోషం అనేది క్లియర్ అవ్వాలి. దానికోసం ఏంటంటే మీరు స్నానం చేసేటటువంటి నీళ్ళలో ఇది వేసుకొని చేయాలి. స్నానం చేసేటటువంటి నీళ్లు అనంటే మనకి మన మన శరీరాన్నే కాదు, మన యొక్క ఆ జాతకంలో ఉన్నటువంటి దోషాలని వాటిని అవన్నిటిని కూడా క్లియర్ చేయటానికి ఈ స్నానం అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకు అనంటే ఒక్క ఒంటి మీదే కాదు, మనసులో ఉన్నటువంటి మురికి కూడా క్లీన్ అయిపోవాలి. ఇలా ప్రతి దానికి ఏంటంటే ఏదైనా సరే స్నానం అనేది చాలా చాలా ముఖ్యమైనది. స్నానం చేయటం వల్ల చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఎలా పోతాయో అలాగే చాలా వరకు దోషాలు కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి స్నానం స్నానం అన్నా స్నానం చేసేటటువంటి నీరన్నా అంత ముఖ్యమైనవి. కాబట్టి అవి ఏంటనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా అక్క మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువుగారు చాలా నమ్మకమైన గురువుగారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
అన్ని పరిహారాలు ఏంటంటే మనం స్నానం చేసిన తర్వాత చేసుకుంటాం. కానీ ఈ పరిహారం ఏంటంటే అసలు స్నానమే పరిహారం, స్నానం చేసేటటువంటి నీటితో పరిహారం అనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేసేటటువంటి నీళ్లు, చల్లటి నీళ్ళైనా గోరువెచ్చటి నీరైనా వేడి నీరైనా సరే చక్కగా పట్టేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో స్నానం చేసేటప్పుడు ఇవి చేసుకోండి, మీకు ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. మీరేం చేస్తారంటే మీకు ఇళ్ళ దగ్గర, కొంతమందికి ఇళ్ళ దగ్గర కానీ ఇంటి చుట్టుపక్కల కొంచెం ఖాళీ ప్లేసులు ఉంటా ఉంటాయి కదా, అలాంటి కాడ ఏంటంటే రేగి చెట్టు అనేది ఉంటుంది. చాలా మందికి కూడా ఐడియా ఉంటుంది. అంటే చెట్టుకు కొంచెం ముళ్ళు ఉంటాయి, ఆకులు వచ్చేటప్పటికి చిన్న చిన్నవిగా ఉంటాయి అన్నమాట ఆకులు. అట్లా రేగి చెట్టు అనేది ఉంటుంది. రేగి చెట్టుకి రేగి ఆకులు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ రేగి ఆకుల్ని మీరు ఒక ఐదు కానీ లేకపోతే ఒక పది ఆకులను కానీ లేకపోతే ఒక పదకొండు ఆకులను కానీ ఐదు ఏడు పదకొండు ఇట్లా ఒక కొన్ని అట్లా కొన్ని ఆకులను కోసుకొచ్చుకోండి. కోసుకొచ్చుకొని మీరు ఏం చేస్తారంటే స్నానానికి ముందే తెచ్చుకొని డస్ట్ ఏమన్నా ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. అలా క్లీన్ చేసినటువంటి ఆ రేగి ఆకులను మీరేం చేస్తారంటే మీరు స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో వేసుకోవాలి. కడిగి వేసుకోండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి. అలా వేసేసుకొని దాంట్లో వచ్చేటప్పటికి కొంచెం చిటికెడు పసుపు కూడా వేసేసేయండి. అట్లా వేసుకొని ఆ నీళ్ళతో మీరు చక్కగా స్నానం చేయండి. తల స్నానం చేసేసేయండి. ఆ ఆకులు తల మీద కానీ ఒంటి మీద కానీ మనకు పడాలన్నమాట. పదకొండు ఆకులు వేసుకోండి, ఇంకా మీకు చక్కగా బాగుంటుంది. దోషం అనేది కూడా ఫాస్ట్గా క్లియర్ అయిపోయింది అనమాట. అలాగా ఆ స్నానం చేసేటటువంటి నీటిలో ఈ రేగి ఆకులు వేసుకొని మీరు స్నానం చేయటం వలన మీకున్నటువంటి, మీరు మనసులో అనుకోండి చేసేటప్పుడు కూడా, మాకు ఇష్టమైన వారు మాతో కలవాలి, మా దోషాలు పోవాలి, ఈ బాధలు మాకు చాలా అసలు తట్టుకోలేకపోతున్నాము, మానసికంగా అసలు ఎటువంటి సుఖము లేదు, మాకు కొనుక్కున్నా కూడా నిద్ర రావట్లా, వాళ్ళే గుర్తొస్తున్నారని ఇలా డబ్బు కోసమైనా చేసుకోవచ్చు. ఇట్లా భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు లేవు. అలా చక్కగా స్నానం చేసేటటువంటి నీటిలో ఈ రేగి ఆకులను వేసుకొని స్నానం చేయండి. చేసిన తర్వాత చక్కగా ఉతికిన బట్టలు వేసేసుకొని ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి. చూడండి, అద్భుతంగా వాళ్ళల్లో మార్పు రావటం చూసి మీలో మార్పు అంటే మీ జాతకంలో దోషాలు అవన్నీ పోయి గురుబలం పెరగటము, మీకు మంచిగా అనుకూలంగా మారటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చక్కగా ఆ సమస్యలు అనేవి పోయి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా క్లియర్ అవుతాయి. చక్కగా ముందు వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ రావటము, తర్వాత కాల్స్ రావటము, నెంబర్స్ బ్లాక్లో తీసేయటం అన్నీ ఒక్కసారి అవ్వవు, నిదానంగా జరుగుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొందర పడకూడదు. చాలామంది ఏంటంటే తొందర పడతారు. తొందర ఏ విషయంలో కూడా తొందర అనేది పడకూడదు. తొందర పడితే ఏది మనకు జరగదు. మనకు ఆ టైం వచ్చినప్పుడే జరుగుతాయి. పుట్టంగానే ఎవరు పెద్దోళ్ళు ఎవరు. అలాగే చేసిన వెంటనే రిజల్ట్ వచ్చిద్దని అనుకోకూడదు. వెంటనే కొంచెం కొంతమందికి ఆ దోషాలు లేని వాళ్ళకి ఫాస్ట్గా వచ్చిద్ది. కొంతమందికి ఏంటంటే సమస్య వాళ్ళకి ఆ జాతకంలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం క్లియర్ లేట్ అయిద్ది. కొంచెం ఒక వారమో లేకపోతే నాలుగు రోజులు ఇట్లా ఒక్కొక్కరికి ఒక రోజులో రావచ్చు, రెండు రోజుల్లో, నాలుగు రోజులు అట్లా వాళ్ళ సమస్యను బట్టి వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి చక్కగా క్లియర్ అవుద్ది. వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మీరు ఊహించిన దానికన్నా కూడా మంచి రెస్పాన్స్ రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ రేగి ఆకుల వల్ల కష్టాలు అనేవి పోతాయి, జాతకంలో సమస్యలు తీసేస్తాయి. రేగి చెట్టు చాలా చాలా పవిత్రమైనది. రేగి పళ్ళు చక్కగా చూడండి, పిల్లలకు కూడా ఈ భోగి పళ్ళని, రేగి పళ్ళని పోస్తూ ఉంటారు. ఎందుకు అనంటే కష్టాలను తీసేయటానికి, దిష్టి పరంగా పోవటానికి, ఇవన్నిటికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. రేగి ఆకులు ఆ కష్టాలను దోషాలను తీసేయటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేసిద్ది. మీకు ఏడన్నా దూరంగా ఉన్నా తెచ్చుకోండి. రేగి ఆకుల వల్ల నైంటీ నైన్ పర్సెంట్ మీ దోషాలు అనేవి క్లియర్ అయిపోతాయి. చక్కగా తెచ్చుకొని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇట్లా మీరు ప్రతిసారి కూడా అంటే వారంలో కనీసం రెండు సార్లు మూడు సార్లు అయినా వేసుకొని చేసుకోవచ్చు. మీకు సమస్య క్లియర్ అయినా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా చేయటం వలన మీకు అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చింది అనమాట. ఇట్లా పలానా దానికి చేసామని చెప్పేసి ఎవరికి చెప్పొద్దు, రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా చెప్పొద్దు. అలాగే మీ పనులు మీరు చేసుకుంటా వెళ్ళండి. ఫోన్స్ చెక్ చేసుకుంటా, మెసేజ్లు చెక్ చేసుకుంటా, వాళ్ళ వెంట పడతా, చీ అన్న చే అన్న వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళకి దండం పెట్టుకుంటా, ఇలాంటివి చేస్తే వాళ్ళు మిమ్మల్ని లెక్క చేయరు. ఎప్పుడైనా సరే వెంట పడకూడదు. వాళ్ళకులాగా బెట్టుగా ఉంటేనే పనులు అవుతాయి. కాస్తో కూస్తో కదిలిచ్చి మేము కా కావాలనుకుంటున్నాము, మరి నీ అభిప్రాయం చెప్పు అని చెప్పేసేసి అట్లా చెప్పి వదిలేయండి. కానీ మరీ దిగజారటం వల్ల మీరు చాలా చులకనైపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి చిన్న చిన్న నియమాలు కూడా పాటించండి, చక్కగా పనులు చేసుకోండి. పదే పదే ఫోనులు చూసుకుంటా, మెసేజ్లు చూసుకుంటా అదే లోకంలో ఉండొద్దు. మీ పని మీరు చేసుకుంటే మీ విలువ పెరిగితే ఆటోమేటిక్గా వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. అర్థమైంది కదా? చాలా చాలా పవర్ఫుల్గా ఈ ఈ పరిహారం అనేది పనిచేసింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ చాలామంది కూడా ఇలాంటివి ఏంటంటే తెలిసి తెలియని వయసుల్లో లైఫ్లను పాడు చేసుకుంటున్నారు. అదే ఆలోచనలతో వాళ్ళని గుర్తు చేసుకుంటా వాళ్ళని చేసుకుంటా ఇబ్బంది పడతా ఉంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా చేయటం వల్ల మనకు కూడా ఏదో ఒక రకంగా మంచి జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.